Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మన ప్రెస్ మీట్ పెట్టి మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద వార్నింగ్ ఇచ్చారు. ప్రైవేటీకరణ జరిగిపోతుంది, టెండర్లు పిలుస్తున్నారు మెడికల్ కళాశాలలకి, రాసి పెట్టుకోండి, ఇప్పుడు ఎవడైతే వస్తాడో రండి, మీరు వచ్చి మీరు టెండర్లో పాల్గొంటారా లేదంటే వాటిని తీసుకుంటారా తీసుకోండి, నేను చెప్తున్నా, నేను వార్నింగ్ ఇస్తున్నా, 29లో వచ్చేది మేమే, మళ్ళీ వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో మొత్తం అన్ని వెనక్కి లాక్కుంటాం. అంటే ఈ వార్నింగ్ ఆయన ఇచ్చారు, అన్యాపదేశంగా ఇవ్వలేదు, కావాలని ఇచ్చారు, బాగానే ఉంది అక్కడికి. అయితే ప్రజలు ఇక్కడ ఏం అర్థం చేసుకుంటున్నారు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి పాయింట్. ఆయన ఇచ్చేటువంటి వార్నింగ్ దేని మీద అనేది ఎవరికైనా అవగాహన ఉందా కనీసం? ఆయన కేవలం ఈ మెడికల్ కాలేజీలు PPP, public private partnership, అమ్మకం కాదండి. ఒకటికి 100 సార్లు చెప్తే కానీ అర్థం కావట్లేదు చాలామందికి. అమ్మకం కాదు మెడికల్ కళాశాలలు, ప్రభుత్వం మీద భారం పడకుండా వాటి నిర్మాణం ఇదంతా కూడా త్వరితగతిన జరిగి అవన్నీ కూడా అమలవ్వాలి, అవన్నీ కూడా ఆపరేషన్స్లోకి రావాలి, వైద్య విద్యార్థులకి ఇబ్బంది కలగకుండా, విద్యా సంవత్సరం నష్టపోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆమోదయోగ్యంగా అన్నీ జరగాలి అనేటువంటి ఉద్దేశంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా ప్రభుత్వ అజమాయిషి మాత్రమే ఉంటుందండి. ప్రైవేట్ అజమాయిషి పూర్తి స్థాయిలో ఉండదు. స్థలాల వాళ్ళకి ఇచ్చేది లేదు, కేవలం నిర్మాణం, నిర్మాణ తర్వాత భాగస్వామ్యం మాత్రమే ఉంటుంది తప్ప అమ్మకం అనేది లేదు ఆస్తులు. కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఇది అర్థం కాక అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు బినామీలందరికీ కూడా అని చెప్పి అంటున్నారు. అందువల్ల ఈ వార్నింగ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వార్నింగ్ ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కనుక అభివృద్ధి జరిగిందా మీ సంగతి చెప్తా ఒక్కొక్కడిది అని చెప్పి అంటున్నారు. నిన్న కాంక్లేవ్కి వెళ్ళినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడారండి? 500 ఎకరాల్లో చాలు మాకు 500 ఎకరాల్లో రాజధాని చాలు, అంతకుమించి మాకు అసలు రాజధాని అవసరమే లేదు. ఇది వీళ్ళ కుంచిత మనస్తత్వం. ఆ 500 ఎకరాల్లో 4 రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకునే బాపత కాబట్టి వీళ్ళు అంతకుమించి వీళ్ళకి ఏమీ తెలియదు. నగరం, నగర అభివృద్ధి అంటే ఏంటి, ఇన్స్టిట్యూషన్స్ ఎలా వస్తాయి? ఇప్పుడు కేవలం అక్కడ సచివాలయం, హైకోర్టు, లేదు అంటే ఎమ్మెల్యే క్వార్టర్లు, వాళ్ళ నివాసాలు, ఇది మాత్రమే అనుకుంటున్నారా? వచ్చేటువంటి యూనివర్సిటీలు, వచ్చేటువంటి IT కంపెనీలు, క్వాంటమ్ వ్యాలీ రాబోతోంది, క్వాంటమ్ కంప్యూటింగ్ స్టార్ట్ కాబోతోంది, అలాగే రియల్ ఎస్టేట్ కూడా పుంజుకుంటుంది, అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇంకా స్థిరపడతారు, పరిశ్రమలు వస్తాయి, అనేక వ్యాపారాలు వస్తాయి, కల్చర్ ఇంకా అడ్వాన్స్మెంట్ అవుతూ ఉంటుంది, ఎక్స్పాన్షన్ అవుతూనే ఉంటుంది. హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ వచ్చింది, మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత ఐబీఎం లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు చాలా వచ్చారు. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు బ్యాంకులు, ఐసిఐసిఐ బ్యాంక్ టవర్లు కానీ ఇవన్నీ చూడండి గచ్చిబౌలి దగ్గర ఉన్నటువంటివి. ఆ తర్వాత ఆ పక్కన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్గా, సో ఇలాగా నవనగరాలు స్పోర్ట్స్కి సంబంధించి కావచ్చు, ఫైనాన్స్కి సంబంధించి కావచ్చు, కల్చర్కి సంబంధించింది కావచ్చు, టెక్నాలజీకి సంబంధించి కావచ్చు, హెల్త్కి సంబంధించి కావచ్చు, ఇలాగ నవనగరాల నిర్మాణం. నవనగరాలు అంటే ఈ 34,000 ఎకరాల్లో మాత్రమే కాదండి, దాని తర్వాత కూడా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నేను చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా కేవలం ఒక మున్సిపాలిటీ పరిధిలో ఉంచాడు అంటే వీళ్ళు చేసినటువంటి పని. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మున్సిపాలిటీకి మాత్రమే పరిధిని చేశాడు, దాన్ని మళ్ళీ రద్దు చేశారు చూసారా. దాని పరంగా ఆయన అన్నటువంటి మాట, దీన్ని కూడా కొంతమంది తప్పుపట్టేటువంటి పరిస్థితి వచ్చింది.
సో ఇవన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటంటే మేము వస్తాం మళ్ళీ, మేము వెనక్కి లాక్కుంటాం. సో ఈ లెక్కన ఏమవుతుంది, ఈ వచ్చేటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఒక భరోసా ఇస్తే వస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండడు, ఆయన చేతికి అధికారం రాదు అన్న హామీ మీరు ఇవ్వగలిగితే మేము వస్తామని చాలామంది కంపెనీల వాళ్ళు ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. సింగపూర్ కన్సార్షియం ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అంటే. సో ఇలాగా ప్రతి దాని మీద కూడా ఒక నెగిటివిటీ, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అనేది జరగకూడదు అనేటువంటి కంకణం కట్టుకొని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికార యావ, కేవలం అధికార యావ, అవినీతి త్రోవ తప్పితే ఏమీ లేదు వాళ్ళకి అనేది ప్రజల అభిప్రాయం ఉంది ఆల్రెడీ. రివర్స్ టెండరింగ్ అన్నాడు. రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఏం చేశాడు తీసుకెళ్ళి అనేది అందరికీ తెలిసినటువంటిది. దానివల్ల ఎంత డ్యామేజ్ అయింది, మళ్ళీ ఇప్పుడు దానివల్ల భారం మన మీద ఎంత పడబోతోంది అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ని రివ్యూ చేస్తాను నేను మళ్ళీ అన్నంతోటి కొరియన్ ఎగ్జిమ్ బ్యాంక్, అలాగే Asia development bank, world bank ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. మేము పెట్టుబడులు పెట్టమని చెప్పి పెట్టుబడులు విదేశాల నుంచి రానివ్వకుండా నేను రివ్యూలు చేస్తాను, నాకు నచ్చినట్టు మీరు ఉండాలి, మీరేమనుకుంటున్నారు అని చెప్పంటే కియా మోటార్స్కి వెళ్ళాడు. కియా మోటార్స్కి వెళ్ళి ఆ ప్రహసనం అంతా చూశారుగా. హైలీ రెస్పెక్టెడ్ రెడ్డి లెటర్ దగ్గర నుంచి మొదలు పెడితే గోరంట్ల మాధవ ఇచ్చినటువంటి వార్నింగు, తర్వాత జాకీ పరిశ్రమకి తోపుదుర్తి సోదరులు ఇచ్చినటువంటి వార్నింగు, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో ఈ పరంగా మేము వస్తే అరాచకం తప్పితే ఏమీ లేదని చెప్పి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వార్నింగ్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలకు అర్థమవుతుందా ఇది? అర్థమైంది కాబట్టే కదరా నాయన 11 ఇచ్చి కూర్చోబెట్టామంటే, 11 ఇచ్చినా కూడా ఆయన వార్నింగ్ లెవెల్స్ తగ్గట్లేదు అంటే మరి దాన్ని ఏమనుకోవాలి? వాళ్ళ అరాచకానికి అంతు లేకుండా పోయి వాళ్ళ ఈ తప్పుడు ప్రచారాలకు అంతం లేకుండా పోతోంది అంటే మరి ఏమనాలి వీళ్ళని? మరి కూటమి ప్రభుత్వాన్ని కూడా ఏమనకుండా ఉండాలా? ఇన్ని తప్పులు జరుగుతున్నాయి, ఇంతమంది ఇలాగ తప్పుడు ప్రచారం చేస్తుంటే ఏదో వాళ్ళు మాత్రం కర్ర ఇచ్చుకు కొడతారు, కర్ర కూడా కాదు వాళ్ళు ఏమో గుణపం ఇచ్చుకు కొడతారు, మేము మాత్రం నెమలికతో కొడతాం మేము. ఈ రకంగా ఉంటే ఇది మెత్తనమని చూస్తే మొత్త బుద్ధి అయిందని పాత సామెత. అలాగా కూటమి ప్రభుత్వం కూడా అలాగే నడుస్తోంది. మాట్లాడితే మేము సిట్ నుంచి తీస్తున్నాం అది తీస్తున్నాం అన్నారు. ఏడాదిన్నర అయింది, ఆడుదాం ఆంధ్రాలో ఇంకా రాలేదు. తర్వాత ఏవో కేసులు పెట్టారు, వాటి మీద రాలేదు. లిక్కర్ కేసు ఏమో సాగుతూ వస్తుంది, అది ఇంకా చాంతాడు సాగుతుంది, ఎందుకంటే ఆధారాలు అలా బయటపడుతున్నాయి కాబట్టి. ఇవి కాకుండా జగనన్న కాలనీలకు సంబంధించినటువంటి అవకతవకలు, భూములు కుంభకోణం 8,000 కోట్లు అందులో జరిగింది అని చెప్పి గతంలో అన్నారు. అలాగే చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మరి శిక్ష వీటి మీద ఆరోపణలేనా? ఇంకా బయట వీటి మీద విచారణ జరిగి శిక్షలు పడేటువంటి అవకాశం, రికవరీ, ప్రజల సొమ్ము లూటీ అయింది కాబట్టి రికవరీ ఇవేం లేవా? కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వార్నింగ్ కింద ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి ఆలోచించండి. అలాగే పోలీసులకు కూడా పేర్లు రాసుకోండి, ఎక్కడున్నా సరే తీసుకెళ్ళి సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొచ్చి మరి గుట్ట లూడదీసి నించోబెడతా అని చెప్పి ఆయన వార్నింగ్లు ఇస్తున్నాడు. అంటే చట్టం అలా ఉంది. ఇక న్యాయం, దీనికి కూడా వార్నింగే, ప్రతి దానికి వార్నింగే. అపహాస్యం చేస్తున్నాడు న్యాయ వ్యవస్థని. మరి మేలుకుంటారా లేదా?
కాలమే నిర్ణయించాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.